హిజ్కియా తన రాజ్య పరిపాలనలో మొదటి నెల, మొదటి సంవత్సరము మొదటి నెల, మొదటి సంవత్సరము మొదటి నెల యెహోవా మందిరపు తలుపులు తెరిచి, యెహోవా మందిరపు తలుపులు తెరిచి వాటిని బాగు చేసి, దేవుని మందిరపు తలుపులు తెరిచి దాన్ని బాగు చేశాడు. అంటే అర్థం ఏంటి? హిజ్కియా రాజు పరిపాలనకు ముందే దేవుని మందిరపు తలుపులు మూయబడ్డాయి. దేవుని మందిరపు తలుపులు మూయబడ్డాయి. దేవుని మందిరపు తలుపులు మూయబడటమే కాదు, ఆరో వచనం నుండి చూస్తే, ఆరో వచనం నుండి మన పితరులు ద్రోహులై
మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి
మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి
చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు
ఆయన నివాసమునకు
పెడముఖము పెట్టుకొని
అండి పెడముఖం పెట్టుకొని
దానిని అలక్ష్యము చేసిరి.
దేవుని మందిరాన్ని అలక్ష్యం చేశారు.
మరియు వారు మం మంటపము యొక్క ద్వారములను మూసివేసి దీపములను ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఈ
మండపము యొక్క ద్వారములను మూసివేసి దీపములను ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలీలు దేవునికి ధూపము వేయకయు దహన బలులు అర్పింపకయు ఉండిరి.
దహన బలులను అర్పింపకయు అందుచేత యెహోవా
స్తోత్రం చెప్పండి. ఎంత దారుణం అండి, ఎంత దారుణం. యెహోవా మందిరమును మూసివేశారు. ద్రోహులై యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖం పెట్టుకొని దేవుని మందిరాన్ని చెప్పాలి అలక్ష్యం చేశారు. మరియు దాని మండపములను ద్వారములను మూసివేసి దీపములను ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలు దేవునికి ధూపం వేయకయు దహన బలులు అర్పించకయు ఉండిరి. అంతేకాదు, ఆ మందిర సేవోపకరణములన్నీ, ఆ మందిరపు యొక్క సేవోపకరణములన్నీ తుత్తునియలు చేశారట. చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఇరవై నాలుగో వచనం.
ఆహాజు దేవుని మందిరపు ఉపకర ఉపకరణములను సమకూర్చి వాటిని తెగగొట్టించి,
దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి, దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి వాటిని తెగగొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూయించి వేసి.
యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి యెరూషలేమునంతటా బలిపీఠములను కట్టించెను. యూదాదేశములోని
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. వారి పితరులు ద్రోహులై, ఆ పితరుడు ఎవడో కాదండి, హిజ్కియా తండ్రి అయిన ఆహాజు. ఆహాజు కాలములో ఈ దేవునిని ఆరాధించటం వల్ల మనకు మేలు జరగటం లేదు, వీరి మీద సిరియా దేవతలు గొప్పవారని చెప్పి, సిరియా దేవుళ్ళు గొప్పవారని చెప్పి హిజ్కియా తండ్రి అయినటువంటి ఆహాజు సిరియా దేవతలకు ధూపం వేస్తూ యెహోవా మందిరపు తలుపులను మూయించి వేశాడు. మూయించి వేయటమే కాదు, ఆ మందిరపు యొక్క సేవోపకరణాల్ని తెగగొట్టించి మందిరపు యొక్క సేవోపకరణములను ముక్కలు ముక్కలుగా చేసి వాటితో దేశమంతా అన్యదేవత బలిపీఠములను కట్టించాడు. ద్వారములను మూ మూర్పు మూసివేశారు. తన తండ్రి అయిన ఆహాజు కాలములో ద్వారములను మూసివేశారు, మండపములను పడద్రోశారు, మండపములను మూసివేశారు, ద్వారములను మూసివేశారు, దీపములను ఆర్పివేశారు, సేవాపకరణములను ముక్కలు ముక్కలుగా చేశారు. ఇప్పుడు ఇశ్రాయేలీలు దేవుని సముఖము వద్దకు రావటానికి ఆవరణ ద్వారము మూయబడి ఉంది, బలిపీఠము ముక్కలు ముక్కలుగా చేయబడింది, దీపస్తంభం తెగనరకబడింది, ధూపవేదిక ధూపవేదిక సన్నిధి బల్ల, సేవాపకరణములు అన్ని తుతునీయులు చేయబడ్డాయి. టోటల్గా తన తండ్రి అయిన కాలములో, తన తండ్రి అయిన ఆహాజు కాలములో ఆవరణ ద్వారములను మూసివేశారు, మందిరపు తలుపులను మూసివేశారు, సేవోపకరణములను ముక్కలు ముక్కలుగా చేశారు. ఈ దేవునిని ఆరాధించటం వల్ల మనకు లాభం లేదు, మేలు కలగట్లేదు, విజయం రావటం లేదు, అనుకున్నవి జరగటం లేదని చెప్పి తుత్తునియలు చేశారు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేశాడో తెలిసిన? వారిని భయమునకు, విస్మయమునకు, కలవరములకు అప్పగించేశాడు. అంతేకాదు, శత్రువుల చేతికి అప్పగించాడు. వారి కుమారులను కుమార్తెలను ఖడ్గం పాలయ్యేటట్టు చేశాడు. అన్య దేవతలకు బలులర్పించుకునేటట్టు చేశాడు. వారి బిడ్డలను బలిచ్చేటట్టు చేశాడు దేవుడు. టోటల్గా అంధకారం అయిపోయింది. అలా తండ్రి తండ్రి అయిన తండ్రి అయిన తండ్రి అయిన ఆహాజు కాలంలో ఇలాంటి దుస్థితి జరిగింది. ప్రజలందరూ భయభీతులు చెందుతూ బ్రతుకుతున్నారు. కుమారులు కుమార్తెలు ఖడ్గం పాలైపోయారు, భర్తలు ఖడ్గం పాలైపోయారు, కుమార్తెలు కుమారులు, కుమార్తెలు భార్యలు చెరకు అప్పగించబడ్డారు. ఈ దుస్థితికి గల కారణమంతా నా తండ్రి మా పితరులను గ్రహించిన హిజ్కియా తన తండ్రి ఏ తప్పిదం చేశాడో ఆ తప్పిదపు అడుగుల్లో నడిచిన ఇశ్రాయేలు ప్రజలను సరిచేశాడు. వారి పాపమును గుర్తు చేసి సరి చేసుకునేటట్టు చేశాడు. మొదటి నెల మొదటి సంవత్సరం తన పరిపాలనలో మొదటి సంవత్సరము మొదటి నెల ప్రారంభ దినాలలోనే యెహోవా మందిరపు తలుపులు తెరసి దాన్ని బాగు చేశాడు. ఈ దినమున ఒక దైవ సేవకునిగా ఈ మొదటి నెల నువ్వు చేయవలసిన ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. దేవుని ఇంటిని బాగు చేయండి. ఆమేన్ చెప్పండి. దేవుని ఇంటిని బాగు చేయండి. దేవుని ఇంటిని బాగు చేయండి. దేవుని ఇంటిలో ఉన్న నిషిద్ధమైన వస్తువులను తీసి లేవీయుల యాజకుల సమక్షంలో కిద్రోను వాగులో పారవేయండి. దేవుని ఇంటిని బాగు చేయండి. మూసివేయబడి ఉన్న దేవుని మందిరపు తలుపులు తెరవండి.
దేవుని మందిరములను బాగు చేయండి. దేవుని మందిరములో ఉన్న నిషిద్ధ వస్తువులను తీసి లేవీయుల సమక్షములో కిద్రోను వాగులో పారవేయండి. గడిచిన కాలములో దేవుని మందిర సేవోపకరణములు ఏ ఏ సేవోపకరణములు తెగ నరకబడ్డాయో, ఏ ఏ సేవోపకరణములు ఏ ఏ సేవోపకరణములు తెగగొట్టబడినవో, ముక్కలు చేయబడ్డవో వాటిని మరలా పునర్నిర్మించండి. నా దేవుడు ఈ సంవత్సరం మీ జీవితంలో పునరుద్ధరణ కలగ చేయబోతున్నాడు. పునరుద్ధరణ కలగ చేయబోతున్నాడు. దీవెనల ప్రవాహాన్ని మీ తలల మీదకు తీసుకొని రాబోతున్నాడు. దానికి ముందుగా దేవుని మందిర విషయంలో నీ నిర్లక్ష్య వైఖరిని మానుకోవాలి. ఆయన మందిరానికి ఇప్పటికే నువ్వు పెడముఖం పెట్టుకున్నావు. మందిరములో సేవోపకరణాలను ముక్కలు ముక్కలు చేస్తున్నావు. దేని విషయంలోనన్నా ఈ నిర్లక్ష్యం చేస్తున్నావా నీవు? ఏంటో అలక్ష్యం? ఆహాజు చేసింది ఇదేగా. ఆయన నివాసానికి పెడముఖం. అరే, ఇక్కడ దేవుని నివాసం ఒకటి ఉన్నది, ఆయన నివాస స్థలం ఉంది. ఆ నివాస స్థలమునకు వెళ్ళాలి, ధూపం వెలిగి ధూపం వేయాలి, దీపం వెలిగించాలన్న కనీసం కామన్ సెన్స్ అయిన ఒక విశ్వాసి ఉండాలిగా. ఆయన నివాసానికి ఏమో పెడముఖం పెట్టుకున్నావు నీవు, అన్నిటికేమో మొహం తిప్పుకున్నావు, అన్నిటికీ మొహం చూపెడుతున్నావు. దేవుని మందిరానికి ఏం పెడముఖం పెట్టుకున్నావు. ఇది ఆహాజు చేసిన పని. నెక్స్ట్, అన్నిటి విషయంలో లక్ష్యం చూపుతున్నావు. పది రూపాయలు కలిసి వస్తుంది, యాభై రూపాయలు లాభం వస్తుంది అనుకుంటే దాన్ని లక్ష్య పెడుతున్నావు. కానీ నీ జీవితానికి ఆదరణ అయినటువంటి, ఆధారమైనటువంటి దేవుని నివాసమును అలక్ష్యం చేస్తున్నావు నువ్వు. గడిచిన సంవత్సరాల్లో ఆహాజు చేసింది ఇది కాదా? ఆయన మందిరమునకు పెడముఖం పెట్టుకున్నావు. అసలు మందిరాన్ని నువ్వు దర్శిస్తున్నావా? దేవు జీవము గల దేవుని మందిరాన్ని దర్శించేంతకాలమైంది. ఆదివారం ఫార్మాలిటీగా వస్తావు, శుక్రవారం ఫార్మాలిటీగా వస్తావు, అందరూ వస్తారు, నువ్వు వస్తావు. ఎప్పుడైనా ఆ మందిరానికి వెళ్ళి ధూపవేదిక దగ్గర ధూపం వేయాలి, యాజకత్వం చేయాలి, సన్నిధి రొట్టెలు సవరించుకోవాలి, నన్ను నేను సరిదిద్దుకోవాలి అన్న ఉద్దేశం అయినా నేను కలిగి ఉన్నావా? ఎందుకో దేవుడు చూస్తున్నాడు, నీలో అలక్ష్యం పెరిగిపోయింది అని. ఒక మందిర విషయంలో మాత్రమే అలక్ష్యం, మిగిలిన అన్నిటి విషయంలో లక్ష్య పెడుతున్నావు.
జాగ్రత్త సోదరుడా, ఆహాజు కాలంలో ప్రజలను దేవుడు భయానికి అప్పగించేశాడు. జీవితకాలం అంతా టెన్షన్ పడతా బ్రతికారు. జీవితకాలం అంతా భయంతో బ్రతికారు. జీవితకాలం అంతా కూడా ఒత్తిడితో బ్రతికారు. దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించాడు. దేవుడు వారిని ఖడ్గం పాలు చేశాడు. కారణం ఏంటి? ఆయన మందిరం అనుకు పెడముఖం పెట్టుకున్నారు. మిగిలిన వాటి వైపు ఏం ముఖం తిప్పుకున్నారు. చక్కగా వాళ్ళ ముఖాలు కనబడేటట్టు చేసుకున్నారు అన్ని చోట్ల. కానీ దేవుని మందిర విషయంలో మాత్రం పెడముఖం పెట్టుకున్నారు. ఆ మందిరాన్ని అలక్ష్యం చేశారు.